హాయ్, హలో, నమస్తే. డే ఫోర్కి స్వాగతం. ఈరోజు మనం మదురై వెళ్ళబోతున్నామండి. సో మదురై మనం చేరుకోవాలనుకుంటే మన తెలుగు రాష్ట్రాల నుంచి చెన్నై చేరుకోవాలండి. చెన్నై టు మాకు మదురైకి చాలా ట్రైన్ అవైలబుల్గా ఉన్నాయి. సో అలాగే ఇక్కడ ఎయిర్పోర్ట్ కూడా అవైలబుల్గా ఉందండి. సో మీరు ఫ్లైట్ జర్నీ కూడా చేయొచ్చండి. మేమైతే ట్రైన్ జర్నీ చేయడం జరిగిందండి. హాయ్, హలో, నమస్తే. ఈరోజు మనం మదురైలో ఉన్న మీనాక్షి అమ్మవారి టెంపుల్కి వచ్చామండి. సో ఈ ఆలయంకి ఎలా రావాలి, ఈ ఆలయ ప్రసిద్ధి నుంచి వీడియో మీరు పూర్తిగా తెలుసుకుంటారు అనుకుంటున్నా. సో లెసర్ వీడియో నా పేరు కన్నా మీరు చూస్తున్నారు ట్రావెల్. సాక్షాత్తు పార్వతీదేవి అంశమైన మధుర మీనాక్షి అమ్మవారి ఆలయం అనేది. ఈ ఆలయంలో మూడు వేల మూడు వందల శిల్పాలు ఉన్నాయండి. ఈ ఆలయంలో గోపురాలు పద్నాలుగు గోపురాలు ఉంటాయండి. అనేక శిల్పాలు కలిగి ఉంటాయి. మీరు చూస్తూ ఉండిపోవచ్చు అనమాట. చాలా చరిత్ర కలిగిన ఈ ఆలయం గురించి చెప్పడం జరుగుతుంది. సో ఈ వీడియో మీరు పూర్తిగా చూస్తే ఈ ఆలయం యొక్క చరిత్ర కూడా మీరు తెలుసుకుంటారు. ముందుగా నేనైతే మధుర మీనాక్షి అమ్మవారి ఆలయంలో దర్శనం చేసుకోవడానికి వెళ్తున్నాను. సో లోనకైతే కెమెరా ఎలో లేదండి. ఈ ఆలయానికి ఐదు ముఖద్వారాలు ఉంటాయండి. ఐదు ముఖద్వారాలకి మనకి లగేజ్ పెట్టుకోవడానికి ఇక్కడ కౌంటర్లు ఉంటాయి అన్నమాట. సో మీరు నేనైతే ఇక్కడ నా లగేజ్ని అలాగే నా మొబైల్ని ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక్కడ వే చూస్తున్నారు కదా, ఈ ఇదే లైన్ నుంచి మనం స్ట్రైట్ వెళ్తే లోన దర్శనానికి వెళ్ళొచ్చండి. ఆలయంలో ఉన్న శిల్పాలని అలాగే కొలన్ని చూస్తూ అలా అమ్మవారిని దర్శనం చేసుకోవడం జరిగిందండి. ఆలయం అయితే మీరు ఒక్కసారి లోనకి వెళ్తే మళ్ళీ బయటికి రావాలనిపిస్తుందండి, అంత బాగుందన్నమాట ఆలయం. సో మీరు కూడా ఈ ఆలయం దర్శనం చేసుకుంటారని ఆశిస్తున్నా. ఇప్పుడు మనం ఈ ఆలయం యొక్క చరిత్ర గురించి తెలుసుకుందామండి. పాండ్యరాజులు వచ్చి కుమారఖండం నుంచి ఇక్కడికి వచ్చారని చెప్తారండి. కుమారఖండంలో మదురై అనే నగరం కూడా ఉండేదంటండి. మహాప్రళయం తర్వాత కుమారఖండం సముద్ర గర్భంలో కలిసిపోయిందని మీకు తెలిసే ఉండొచ్చు. అక్కడి నుంచి వచ్చిన పాండ్యరాజులు ఇక్కడ మదురై అనే నగరాన్ని ఏర్పాటు రాజ్యాన్ని ఏర్పాటు చేసి పరిపాలిస్తూ ఉండేవారండి. ఇలా కొన్ని తరాలు గడిచిన తర్వాత పాండ్యరాజులో ఒకడైన పాండ్యమల్లరాజుకి సంతానం లేక మహాయజ్ఞాన్ని చేయడం జరుగుతుంది. ఈ యాగం ఫలితంగా మీనాక్షి అమ్మవారు మూడు రొమ్ములతో మూడు సంవత్సరాల పాపగా హోమం నుండి జన్మిస్తారు.
ఇలా మూడు రొమ్ములతో జన్మించిన మీనాక్షి అమ్మవారిని చూసిన మలయధ్వజ చాలా కంగారు పడతారు. ఇంతలో అక్కడ ఉన్న జ్యోతిషులు మీనాక్షి అమ్మవారు తన భర్తను ఎప్పుడు చూస్తారో అప్పుడు మూడో రొమ్ము మాయమవుతుందని చెప్పి అక్కడ ఉన్న ఋషులు చెబుతారు. ఇలా పెరిగి పెద్ద అయిన మీనాక్షి అమ్మవారు అనేక విద్యలో నైపుణ్యాన్ని కలిగి ఉంటారు. తన రాజ్యాన్ని విస్తరింపజేసుకోవడం కోసం అనేక యుద్ధాలు చేస్తారు. అందులో దేవతల రాజధాని అయిన అమరావతిని కూడా జయిస్తారు. ఇలా ఉండగా మీనాక్షి అమ్మవారు కైలాసాన్ని కూడా సొంతం చేసుకోవాలని అనుకుంటారు. కైలాసానికి వెళ్ళి అక్కడ ఉన్న నందీశ్వరుని కూడా ఓడించి కైలాసంలోకి వెళ్తారు. కైలాసంలోకి వెళ్ళగా అక్కడున్న పరమశివుని చూసి ఆశ్చర్యపోతారు. ఎందుకంటే పరమశివుని చూడగానే మీనాక్షి అమ్మవారికి ఉన్న మూడో రొమ్ము మాయమవుతుంది. మీనాక్షి అమ్మవారు పరమశివుడి దగ్గరికి వెళ్ళి తనను వివాహం చేసుకోమని కోరుతారు. దీనితో పరమశివుడు కూడా అంగీకరిస్తారు. మహాశివుడు ఎనిమిదవ రోజున మధురై వచ్చి తను వివాహం చేసుకుంటానని చెప్పడం జరుగుతుంది. ఎనిమిది రోజుల తర్వాత శివుడు సుందరేశ్వరుడుగా వచ్చి అందమైన మధుర మీనాక్షి అమ్మవారిని వివాహం చేసుకోవడం జరుగుతుంది. ఆలయంలో దర్శనం అయిన తర్వాత మేము చుట్టూరు ఉన్న మార్కెట్ని కూడా చూడడం జరిగిందండి. గుడి చుట్టూరు ఉన్న మార్కెట్లో మనకి ఇలాగా దేవుడికి సంబంధించిన పూజా సామాగ్రి చాలా షాపులు కనబడడం జరిగింది. దేవుడికి సంబంధించిన పెద్ద పెద్ద విగ్రహాలు కూడా ఇక్కడ మనకి కనబడడం జరుగుతుంది. సో ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇది పాత మండపం ఉంటండి. ఇది ఇంతకుముందు దీంట్లో షాపింగ్ మాల్ కింద యూజ్ చేసేవారంట. ఇప్పుడు శిథిల వ్యవస్థలో ఉండడం వల్ల దీన్ని పూర్తిగా మూసివేయడం జరిగింది. సో ఆలయం లోన కూడా ఇదే రకంగా స్ట్రక్చర్ ఉంటుందండి. రకరకాల శిల్పాలు కనిపిస్తాయి మీకు. కానీ కెమెరా ఎలా లేని వల్ల నేను లోన తీయడం జరగలేదు.
ఫైనలీ ఈ వీడియోకి అయితే ఇంతేనండి. సో వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నా. సో మేము ఇప్పుడైతే రామేశ్వరం బయలుదేరుతున్నాం. ఇక్కడ ఉన్న మార్కెట్ని చూసుకుంటూ రామేశ్వరం కూడా బయలుదేరడం జరిగింది. సో ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.